జీఆర్టీ జ్యూయలర్స్ ఆధ్వర్యంలో స్థానిక జేఎంజే మహిళా కాలేజీలోని అధ్యాపకులకు జ్ఞాపికలను బహుకరించారు. తమకు విద్యాబుద్ధులు నేర్పిన గురువులను ఎన్నటికీ మర్చిపోరాదని, వారిని గౌరవించి అమూల్యమైన సలహాలతో జీవితాన్ని తీర్చిదిద్దుకోవాలని స్థానిక జేఎంజే మహిళా college principal doctor sister Shanta అన్నారు. జీఆర్టీ జ్యువెలర్స్ సంస్థ ఆధ్వర్యంలో గురువులను గౌరవించాలి అనే దృఢ సంకల్పంతో గురువారం కాలేజీలోని అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బందికి జ్ఞాపికలను అందజేశారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ డాక్టర్ సిస్టర్ శాంత మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal doctor sister Shanta, vice principal doctor sister Roslin, NSS programme అధికారి డాక్టర్ దాసరి విజయలక్ష్మి, విద్యార్థిని విద్యార్థులు, అధ్యాపకులు పాల్గొన్నారు.
జీఆర్టీ జ్యువెలర్స్ ఈరోజు మా కళాశాలకు వచ్చి వాళ్ళ యొక్క సోషల్ రెస్పాన్సిబిలిటీ సందర్భంగా మా కళాశాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్క స్టాఫ్ని వాళ్ళు అభినందించి మెమెంటో అందించి వారి యొక్క ఘనతని శ్లాఘించారు.
మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రిన్సిపల్ మేడం గారికి, అలాగే ఇక్కడికి ఉన్న టీచర్స్ అందరికీ మా జీఆర్టీ జ్యువెలర్స్ నుంచి మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదములు. ఈ జేఎంజే కాలేజ్ వచ్చేసి 63 ఇయర్స్ కంప్లీట్ చేసుకుంది. ఇక్కడ చాలామంది స్టూడెంట్స్ని మంచి రకంగా, అంటే కొంతమంది పొలిటీషియన్గా తయారై ఉండొచ్చు ఈ 63 సంవత్సరాల్లో, కొంతమంది యాక్టర్స్గా అయి ఉండొచ్చు, కొంతమంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్గా జరిగి ఉండొచ్చు, ఇలా చాలా రకాలుగా డెవలప్ అయి ఉండొచ్చు. సో ఈ కాలేజ్తో ఇక్కడ ఉన్న స్టాఫ్కి అలాగే ఇక్కడ ఉన్న టీచర్స్ని చాలా అనుబంధం అనేది ఉంటుంది. సో ఇలా ఎంకరేజ్ చేసుకుంటూ ఉండటం వల్ల మన సొసైటీ అనేది డెవలప్ అవుతూ ఉంటుంది. సో దాంతోపాటు మన ఎడ్యుకేషన్ సిస్టంలో జేఎంజే కాలేజ్ అనేది.